ఆల్రెడీ ఇండస్ట్రీలో ఒక పీపుల్ స్టార్ ఉన్నారు. మీరు పీపుల్ స్టార్ అని పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
పీపుల్తో ఇంటరాక్ట్ అయ్యే హీరోల్లో వన్ ఆఫ్ the best అండి. అంటే ఒక ఫ్యాన్స్ కానీ ఎవరన్నా ఫ్యాన్స్ వస్తున్నారంటే కనుక ఇంటికి కూడా welcome చేయగల హీరో ఒకడు ఉన్నారు, and that is my Sundeep. So thirty thirtieth మూవీకి లక్కీగా ఇది మా మూవీ అవటం అనేది luck, and we want have the projection of the hero. ఇప్పుడు he's not a Sundeep Kishan of Venkatadri Express. వరుసగా Bhairav Kona, Raayan and Mazaka, the next ఇది కూడా మాకు తెలుసు కాబట్టి what tag line కోసం నేను చూస్తా అంటే I thought it's the best. అంటే తను మధ్యలో హీరో నెక్స్ట్ ఈ టైప్ ఏదో అనుకున్నాను, నెక్స్ట్ కాదు నెక్స్ట్ చూడాల్సింది ఉంది ఫ్యూచర్లో. పీపుల్ స్టార్ ఎందుకంటారో మీరు చూస్తారు.
సందీప్తో ఆల్రెడీ ఇంకో సినిమా కూడా మీరు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ అయినట్టుంది కదా ఇంకో సినిమా, అది ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ ఆయనతో సినిమాలు చేయటం.
బ్యాక్ టు బ్యాక్ అని కాదండి, ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తాను. So everything will be online.
Sandeep నువ్వు చెప్పు దానికి ఆన్సర్.
దేనికి?
ఇందాక పీపుల్ స్టార్
పెట్టింది ఆయనండి, అందుకే ఆయనకి మైక్ ఇచ్చాను. దానికి నేను పె- ఆయన పెట్టిందాన్ని నేను ఎలా సమాధానం చెప్పిందని ఆయనకి ఇచ్చా, అదే సమాధానం.
ఈ
అనిల్ గారు.
Sandeep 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 one minute one minute.
మధ్యన ఈ మధ్యన కొంచెం ఇంటర్వ్యూలు కానీ
చెప్పండి.
Con concurrently ఆయన చెప్పిన దానికి ఒకవేళ ఆయన పెట్టచ్చు, బట్ యాజ్ అన్ యాక్టర్ మీరు ఎలాగ యాక్సెప్ట్ చేశారండి when a legend is still prevailing in the market called R Narayanamurthy?
First point అండి, ఆయనకి ఆ పేరున్న ట్యాగ్ విషయం నాకు తెలియదండి. నేను ట్యాగ్ల మీద అంత ఫోకస్ పెట్టే రకాన్ని కాదు. నెక్స్ట్ ఎవరినో హర్ట్ చేయాలనే ఉద్దేశం అయితే ఎప్పుడు నాకు ఎప్పుడు ఉండదు. ఆ, ఆ, ఆ,
హర్టింగ్ పాయింట్ కాదు ఇది, హర్టింగ్ పాయింట్ కాదు. ఇప్పుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన మార్కెట్లో ఉన్న ఉన్నా లేకపోయినా ఆ విశ్వవిఖ్యాత అన్నది ఎవరు ముట్టుకోలేదు ఇప్పటి వరకు.
ఆ, ఆ, కరెక్ట్ అండి.
ఆర్ నారాయణమూర్తి గారు కూడా ఒక యాక్టర్గా కానీ, ఒక మేకర్గా కానీ, ఒక ట్రెండ్ సెట్టర్గా కానీ ఒక
నేను ఆయనకి ఫ్యాన్ అండి. మీరు మీరు అంత ఎక్స్- నాకే ఆయన గురించి బాగా తెలుసండి. మీరు అండర్లైన్ చేయకపోయినా నారాయణమూర్తి గారు అంటే నాకు చాలా ఇష్టం.
అదే నేను
ఆయన బయట మనిషికి ఎలా ఉంటారో, మనుషులతో ఎలా ప్రవర్తిస్తారో, ఆయన చేసే సినిమాలు ఏంటో అవన్నీ నాకు చాలా ఇష్టం అండి.
మరెందుకు మరెందుకు మీరు నో అని చెప్పలేదు ఆయనకి?
ఫ- అదేనండి, మాకు తెలియలే, తర్వాత తెలిసింది పెట్టే టైంకి. దానికైనా ఏం విషయం చేయాలో కూడా మేము చేసుకుంటాం. ఆ కర్టసీ, ఆ లవ్ అయితే తప్పకుండా ఉందండి. మీరు అడిగిన విషయాన్ని మీరు అడగకముందే మేము ఆల్రెడీ ఆలోచించాం. దానికి ఏం చేయాలని ప్రాసెస్లో కూడా ఉన్నాం.
అంటే మేము అడగక్కర్లేదంటారా?
ఏంటంటే మీరు అడిగారు కాబట్టి ఓకే, నైస్ అండి. మీరు అడగక ముందే కూడా మేము ఆలోచించామంటున్నా.
ఓకే, ఆయన ఏదో చెప్దాం అనుకుంటున్నారు దీనికి.
సార్ ఒకటి పీపుల్ స్టార్ అంటే నారాయణమూర్తి గారు, ఓకే. బట్ ఆయన ఆయన అనుకున్న పీపుల్ స్టార్ అంటే it's రెబలింగ్ థింగ్ అనమాట. మాది వేరేది. ప్లస్ రెండు ఇద్దరు సేమ్ అంటే I mean మీరేమను అనుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు. Because ఇప్పుడు గోల్డ్ స్టార్ అంటారు, రకరకాలు ఉంటాయి. Whatever fits for us, for from my angle it fits for him perfectly because he mingles with people. ఇది మేము అనుకున్న, నేను అనుకున్నది.
మీ concept అది.
He mingles with people and mingles with fans. And other thing అండి, నారాయణమూర్తి గారు అయితే ఇది హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆయ- ఆయన్ని ఎప్పుడు డిస్క్రైబ్ చెయ్యం, ఎవరు చేయరు, ఎవరు చేయలేరు కూడా. ఆయన ఆయన రేంజ్కి వెళ్ళాలనేది ఆయన ఇప్పుడు రెబల్ మూవీస్లో he's a super star. Similarly we want to try something else, అంతే.
అవన్నీ దాటి నాకు ఇవన్నీ పెద్ద ఇంపార్టెంట్ కాదు sir. Doesn't really make difference to me. మీరు అడిగినా అడగకపోయినా, పెట్టినా పెట్టకపోయినా నాకు ఏ తేడా రాదు. అది మీకు తెలుసు, నేను ఆ టైప్ పర్సనాలిటీ కాదు. So anyways.